ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. శ్రీశైల దేవస్థానానికి వచ్చేటువంటి భక్తుల సౌకర్యార్థం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఆన్లైన్ విధానం ద్వారా భక్తులు వారికి కావాల్సినటువంటి దర్శనం, అదేవిధంగా వసతి, అందుబాటులో ఉన్నటువంటి సేవా టికెట్లను ఆన్లైన్ ద్వారా మాత్రమే నమోదు చేసుకొని దేవాలయానికి వచ్చినప్పుడు క్యూ లైన్లో ఎక్కువసేపు నిలబడి వారి యొక్క సమయాన్ని వృధా చేసుకోకుండా సౌకర్యవంతమైనటువంటి దర్శనము, అదేవిధంగా వసతి, లడ్డూ ప్రసాదము లాంటి అన్ని యొక్క సేవలను కూడా ఆన్లైన్ విధానం ద్వారా ఏర్పాటు చేయమని చెప్పేసి ఇచ్చినటువంటి మార్గదర్శకాలకు అనుగుణంగా శ్రీశైల దేవస్థానం రాష్ట్రంలో తిరుమల తిరుపతి దేవస్థానం తర్వాత ఆన్లైన్ విధానం ద్వారా మనము అత్యంత పెద్ద ఎత్తున మనం సేవలను భక్తులకు అందుబాటులో ఉంచడం జరిగింది. దీంతో పాటు మనకు రాష్ట్ర ప్రభుత్వం దేవాదాయ శాఖ అధికారిక వెబ్సైటు www.aptemples.ap.gov.in అనేటువంటి వెబ్సైట్ ద్వారా, అదేవిధంగా శ్రీశైల దేవస్థానం యొక్క అధికారిక వెబ్సైటు www.srisailadevasthanam.org అనేటువంటి వెబ్సైట్ ద్వారా కూడా ఈ యొక్క ఆన్లైన్ విధానం ద్వారా వారికి కావాల్సినటువంటి శీఘ్ర దర్శనం, అతి శీఘ్ర దర్శనం, అదేవిధంగా 500 రూపాయల అలంకార దర్శనం, అందుబాటులో ఉన్నటువంటి స్పర్శ టికెట్లను కూడా ఆన్లైన్ విధానం ద్వారా పొందవచ్చును. అదేవిధంగా ఈరోజు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో smart governance, speed of governance పేరుతోటి మనకు మనమిత్ర అనేటువంటి ఒక వాట్సాప్ నంబర్ని క్రియేట్ చేయడం ద్వారా వాట్సాప్ గవర్నెన్స్ని భక్తులకి దేవాదాయ శాఖ ద్వారా కూడా అందుబాటులోకి తీసుకురావడం జరిగింది. ఈ వాట్సాప్ నెంబరు 9552300009. మరలా ఒకసారి తెలియజేస్తున్నాను, 9552300009 అనేటువంటి ఈ నంబరు మనము సేవ్ చేసుకొని హాయ్ అనేటువంటి ఒక మెసేజ్ పెడితే మనకు కావాల్సినటువంటి సేవలకు సంబంధించి మనం బుక్ చేసుకోవడానికి ఆ వెబ్సైట్ లింకులు అన్నీ కూడా మనకు రావడం జరుగుతుంది. తద్వారా ఈరోజు ఈ యొక్క వాట్సాప్ గవర్నెన్స్ నంబర్ ద్వారా శ్రీశైల దేవస్థానం యొక్క దర్శనము, వసతి, అదేవిధంగా స్పర్శ దర్శనం, 150 రూపాయలు శీఘ్ర దర్శనం, 300 రూపాయలు అతి శీఘ్ర దర్శనం సేవలు, ప్రత్యక్ష పరోక్ష సేవలను కూడా వినియోగించుకోవడానికి ఈ యొక్క వాట్సాప్ నెంబర్ని భక్తులు విరివిగా వినియోగించుకోవాల్సిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. అయితే వీటన్నిటికి కూడా అందుబాటులో ఉన్నటువంటి సమయాన్ని బట్టి మనం ఆన్లైన్లో ఈ యొక్క స్లాట్ టైమింగ్ని కేటాయించడం జరుగుతుంది. ఆ స్లాట్ టైమింగ్లో ఏదైతే టికెట్లో మనం నమోదు చేస్తామో ఆ నమోదు చేసినటువంటి సమయానికి దేవస్థానం ముందున్నటువంటి ఆ క్యూ లైన్ దగ్గరికి వచ్చినట్లయితే మీ సమయం ఎక్కడ వృధా కాకుండా మనం ఆన్లైన్లో ఎవరైతే టికెట్స్ బుక్ చేసుకున్నారో వారికి ప్రత్యేకించి క్యూ లైన్లను కూడా మనం ఏర్పాటు చేస్తున్నాం. ఈ యొక్క అవకాశాన్ని కూడా భక్తులు వినియోగించుకోవాల్సింది. అదేవిధంగా ఆన్లైన్ టికెట్ ఇష్యూ చేయడానికి కూడా అవసరమైనటువంటి సేవలను అందించడానికి శ్రీశైల దేవస్థానానికి సంబంధించి కొన్ని చోట్ల ఈ కియాస్క్ సెంటర్లను కూడా మనం ఏర్పాటు చేస్తూ ఉన్నాం. ఆర్జిత సేవలకు సంబంధించి టికెట్లు అందుబాటులో కనుక ఉన్నట్లయితే, అంటే కరెంటు బుకింగ్ అంటాం, మనకి ఏదైనా సరే ఆ రోజు కనుక ఉన్నటువంటి స్లాట్లో కొన్ని టికెట్స్ కనుక ఏదైనా మిగిలినట్లయితే ఆ సేవలను కూడా మనం కరెంటు దీని ద్వారా బుక్ చేసుకోవడానికి అవకాశం మనం కల్పించడం జరుగుతుంది. అదేవిధంగా ఇటీవల ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం టెంపుల్ డిజిటల్ మేనేజ్మెంట్ సిస్టమ్ అనేటువంటి దీని ద్వారా భక్తులకి మనం కల్పించేటువంటి సేవల్లో భాగంగా ఆ యొక్క క్యూ లైన్ నిర్వహణ ఎలా ఉంది, అదేవిధంగా మనం ఏర్పాటు చేసినటువంటి ఈ శౌచాలయాలు, టాయిలెట్స్ కానీ, అదేవిధంగా పరిసరాలు పరిశుభ్రత ఎలా ఉంది, తర్వాత అన్నప్రసాదం ఎలా క్వాలిటీతోటి పెడుతున్నాము, ఐవీఆర్ఎస్ని ప్రతి నెల రన్ చేయటం ద్వారా భక్తుల యొక్క సంతృప్తి స్థాయిని పరిశీలిస్తూ ఉన్నారు. మనం ప్రభుత్వానికి ఎప్పటికప్పుడు ఇక్కడ జరిగేటువంటి వాటిని పారదర్శకంగా భక్తులకి మెరుగైనటువంటి వసతులు కల్పిస్తున్నాం అనే భావాన్ని, అదేవిధంగా శ్రీశైల దేవస్థానాన్ని సందర్శించేటువంటి భక్తులు ఎక్కడా కూడా అసౌకర్యానికి గురి కాకుండా ఉండటానికి మనం ప్రభుత్వం ఇచ్చినటువంటి మార్గదర్శకాలకు అనుగుణంగా మనం ఇక్కడ అమలు చేస్తూ ఉన్నాం. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఈ దేవాదాయ శాఖ ద్వారా భక్తుల యొక్క మనోభావాలకు అనుగుణంగా మెరుగైనటువంటి సేవల్ని అందిద్దామనేటువంటి సదుద్దేశంతో ఈ యొక్క కార్యక్రమాలని, అదేవిధంగా డిజిటల్ మేనేజ్మెంట్ సిస్టమ్ అనేటువంటి దాన్ని దేవాలయాల్లో కూడా ఏర్పాటు చేసి భక్తులకి ఎవరికి అసౌకర్యం కాకుండా చూద్దామనేటువంటి తలంపుతోటి, సంకల్పంతో ఏర్పాటు చేయబడినటువంటి వీటిని సద్వినియోగం చేసుకోవడం ద్వారా ప్రతి ఒక్క భక్తుడు దేవాలయానికి వచ్చేటప్పుడు ఆన్లైన్లో మాత్రమే ఈ యొక్క టికెట్స్ని కానీ వస్తుని కానీ వీటిని నమోదు చేసుకోవడం ద్వారా శ్రీశైల దేవస్థానానికి సహకరించవలసిందిగా మీ అందరిని కూడా కోరుతున్నాను. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.